హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు అయితే సండే కదా, సండే స్పెషల్గా అయితే ఒక వంట అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇది రెగ్యులర్గా చేసే వంటే, బట్ ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను అనమాట. ప్రతి సండే కూడా ఏదో ఒకటి చేసుకుంటాం కదా, మధ్య మధ్యలో కూడా వీక్ మిడిల్లో కూడా మేము ఇట్లా చేస్తూనే ఉంటాము. నాన్ వెజ్ వీడియోస్ వంటలు చేసుకుంటూనే ఉంటాము, తినాలి అనుకున్నప్పుడల్లా చేస్తూనే ఉంటాము. బట్ ఇంకా సండే అయితే కొంచెం పండగలాగా అనిపిస్తూ ఉంటుంది, స్పెషల్గా ఉంటుంది. అన్నీ కూడా నెమ్మదిగా స్టార్ట్ చేస్తాం. డే అనేది కూడా కొంచెం స్లోగా ఉంటూ ఉంటుంది కదా. సరే, ఇంకా నేను ఎట్లా చేశాను చూడండి అనేది మీతో క్లారిటీగా షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేశాను. మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత అందులో వేయాల్సిన మసాలాలన్నీ వేసుకున్నాను. ఎక్స్ట్రా ఏంటంటే జీరా పౌడరు, ధనియా పౌడర్ వేసాను. అది వేసుకుంటే చికెన్ అనేది మరింత టేస్ట్ యాడ్ అవుతుందండి, చాలా బాగుంటుంది నిజంగా. చాలా తక్కువ మంది వేస్తుంటారు కదా మామూలుగా, అది వేసుకుంటే చాలా బాగుంటుంది చికెన్ అయితే. అందులో ఫ్రెష్ అల్లం పేస్ట్ మిక్సీ పట్టుకున్నాను, అందులో వేయలేదు, చికెన్లో మ్యారినేట్ చేసేటప్పుడు వేయలేదు, ఇప్పుడైతే వేస్తాను తాలింపులో. అల్లం పేస్టు, పచ్చిమిర్చి, నెక్స్ట్ ఆనియన్స్ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసాను. ఇక్కడ ఏంటంటే నేను Bagararice చేశాను కదండి చికెన్ చేసిన ప్రతిసారి, అందుకే నేను ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి బగారా రైస్లోకి కట్ చేసి పక్కన పెట్టేశాను. నేను ఇంకా వేరే ఆలోచనలో పడి ఏం చేశాను, ఈ పచ్చిమిర్చి ఇందులో వేసేసానండి. రైస్లో కాకుండా వేయాల్సింది పోయి ఇందులో వేసాను అనమాట, ఏదో ఆలోచించుకుంటూ. అయితే నేనేంటి అంటే తాలింపులోకి ఇప్పుడు చెప్పాను కదా, అల్లం వెల్లుల్లి, నెక్స్ట్ పచ్చిమిర్చి, ఆనియన్ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టాను. ఇది కర్రీలోకి మర్చిపోయి నేను మా రైస్లో వేయాల్సింది కర్రీలో తాలింపులో వేసాను. పచ్చిమిర్చి తీసి పక్కన పెట్టేసాను, అందుకే తీసాను. సరే, ఇంకా రైస్లో అయినా పచ్చిమిర్చి ఉంటేనే బాగుంటుంది. ఏదైనా సరే మనం వేసిన కొద్దీ టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట. అది ఏదైనా సరే ఒక స్కిప్ చేసామనుకోండి అది ఇంకా కొంచెం టేస్ట్ అయితే తగ్గుతుంది అనేది నా ఫీలింగ్. అందుకని నేను పచ్చిమిర్చి వేగినా సరే కొంచెం తీసి ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేశాను అనమాట. ఇందులోనైతే నేను ఆనియన్ పేస్ట్, అల్లం పేస్ట్ వేసుకున్నాను. పచ్చివాసన రాకుండా మంచిగా ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ ఆనియన్ పేస్ట్ అయితే బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకోవాలి అండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నేనైతే మంచిగా మిక్స్ చేస్తాను, కలుపుతూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే మ్యారినేట్ చికెన్ అయితే యాడ్ చేస్తున్నాను. పెరుగు ఉంది బట్ నేనైతే యాడ్ చేయలేదన్నమాట ఇందులో. సరే చూడండి, ఇది వచ్చేసి కేజీకి ఉంటుందండి చికెను. ఎప్పుడైనా హాఫ్ కేజీ చేస్తూ ఉంటాను. సరే చూడ్డానికి అది కొంచెం కనిపిస్తుంది కానీ ఎక్కువ చికెన్ అనమాట ఇది. ఇదైతే ఇక మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఉప్పు, పసుపు, కారం ఇదంతా కూడా మసాలాలు అన్నీ చికెన్కే పట్టించాను. ఈజీగా అయిపోతుందండి అట్లా మ్యారినేట్ చికెన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకుంటే నేను సాల్ట్ కొంచెం వేసాను, ఇంకొంచెం అయితే వేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఇట్లా ఒకసారి కలిపి కలపనట్టు కలుపుకొని లైట్గా మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు నిమిషాల తర్వాత చూస్తే ఇట్లా చూడండి, మనకు ఆయిల్ అయితే పైన తేలుతుంది కదా, మంచిగా ఉడికింది. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిందండి. దీన్ని అయితే బాగా కలిపేసుకుందాము. అసలు ఎక్కువ తక్కువ కలపకూడదండి, పీసెస్ అన్నీ కూడా చిదిరైపోతాయి అన్నమాట. దేని దానికి ఉండాలి అంటే మంచిగా నెమ్మది కలుపుకోవాలి అంతే. ఇక చూడండి, నేనైతే కొంచెం వాటర్ అయితే పోసాను. ఈ వాటర్ పోసుకుంటేనే మంచిగా ఉడుకుతుంది. బోన్స్ అయినా సరే, ఆ స్కిన్ అయినా సరే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, మంచి టేస్ట్ వస్తుంది. నాకు పులుసు కర్రీస్ అంటే చాలా ఇష్టము. ప్రతి వీడియోలో అవసరం వచ్చినప్పుడల్లా చెప్తూనే ఉంటాను, టైం వచ్చినప్పుడల్లా. చూడండి, మరీ ఎక్కువ పోసుకున్నా కూడా స్మెల్ వస్తూ ఉంటుంది చికెను. కొంచెం వాటర్ పోసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఓకే, ఇంకా కర్రీ అయితే పక్కన పొయ్యి మీద పెట్టేశాను. ఇక్కడేమో రైస్కి అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను కదా ముందే, గిన్నె పెట్టేశాను అనమాట. ఈ గిన్నె పెట్టేసి దీంట్లో అయితే కావాల్సినంత ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే ఏదైనా బాగుంటుందండి. చూడండి, తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి ఇందులోకి అయితే వేసేద్దాము. చెప్పాను కదండి, పచ్చిమిర్చి తీసాను కదా, అదైతే ఇందులోకి వేస్తున్నాను అనమాట. చూడండి, ఇట్లా బాగా మిక్స్ చేసేసుకుందాము. సండే కదా ఈరోజు అయితే మామూలుగా మేము ఫిష్ తెచ్చుకుందాం అనుకున్నాము. ఇంకా ఫిష్ తెచ్చుకోవాలి అంటే నలుగురం వెళ్ళాలండి మార్కెట్కి, ఇంకెందుకులే అని చెప్పేసి ప్రతి వారం డైవర్ట్ చేస్తున్నాము అన్నమాట. దాన్ని ఇక వదిలే ఇక చికెన్ తీసుకొచ్చుకుందాము లేదంటే మటన్ తీసుకొచ్చుకుందామని ఇక మాకు మేమే కాంప్రమైజ్ అవుతున్నాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇంక ఇక్కడైతే చెక్క లవంగా వేసాను. డైరెక్ట్ తాలింపులో వేసుకుంటే అవి పేలిపోతాయండి లవంగా, అందుకని చెప్పేసి అవి నా మీదనే పడుతున్నాయి. అందుకే నేను ఇవన్నీ వేసిన తర్వాత వేసి వాటి మధ్యలోకి అయితే ఇక బయటికి రావు అవి. ఇక్కడైతే నేను చూడండి కొత్తిమీర పుదీనా వేసాను, మంచిగా కలిపేసుకున్నాను. మాడిపోకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడికిన తర్వాత ఇంకా ఫైనల్గా అయితే ఆ రైస్ కడిగి నానబెట్టాను.
ఎప్పుడో వన్ అవర్ కింద
నానబెట్టానండి రైస్. ఆ వాటర్ అయితే ఇందులో పోసేస్తున్నాను అనమాట. నార్మల్ రైస్తోనే చేస్తున్నాను.
ఇంక బాస్మతి రైస్ ఉంది, బట్ మనకి నార్మల్ రైస్తో తిన్నంత సాటిస్ఫై, తృప్తి అంత నిండుగా ఉండదండి బాస్మతి రైస్తో తింటే. అంత బిర్యానీ తింటున్నాం అనేది ఒకటి ఫీలింగ్, కానీ అంత తృప్తిగా అయితే ఉండదన్నమాట. మనం రెగ్యులర్గా వండుకునే రైస్ ఉంటుంది కదా, అదితో తింటేనే బాగుంటుంది, దాంతో తింటేనే మనకు కడుపు నిండిపోయిద్ది, బాగుంటుంది. ఓకే, చూసారుగా ఫైనల్గా అయితే నేను మసాలా వేస్తున్నాను. రైస్లో ఎప్పుడైనా మసాలా వేస్తాను. కొంచెం కలర్ కోసం, లైట్ కలర్ కోసం పసుపు వేస్తున్నాను. ఎలాంటి కలర్స్ అయితే యూజ్ చేయను అనమాట. కొంతమంది రైస్ వేసినాక ఉడికే ముందు అది వేస్తారు, ఏంటంటే కలర్ వేస్తుంటారు. నాకైతే అస్సలు నచ్చదు అండి, అస్సలు నచ్చదు. అది హెల్త్కి మంచిదిగా, అన్నం లేదా కలర్ వేసుకొని తిన్నట్లా అన్న ఫీలింగ్ వస్తుంది. స్వీట్స్లో అయినా ఏ బుద్ధి కాదు నాకు. సరే, ఫైనల్గా అయితే ఇంకా ఎసరు కాగిన తర్వాత నేను రైస్ వేసాను. ఈ రైస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇంకా మంటని వదిలేద్దామన్నమాట. అదే ఉడుకుతుంది, చూసారు కదా. ఒకసారి కర్రీ చెక్ చేద్దామండి. ఇక్కడైతే నా చికెన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. లో ఫ్లేమ్లో పెట్టేశాను. పీసులు బోన్స్ అన్నీ ఉడకాలి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టాను. ఫైనల్గా ఒకసారి కలిపేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమే అన్నమాట. చూడండి నా కర్రీ అయితే ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. నాకు ఇట్లా వండుకొని తినడం అంటే భలే ఇష్టం అండి, మంచిగా ఉంటుంది. ర్యామ్స్కి ఏమో వాటర్ పోయకుండా ఫ్రై చేసి ఏ ముక్క కాముక్క ఉండాలి, అట్లయితే అన్నంలో ఏం కలుస్తుందండి, టేస్ట్ కూడా ఉండదు కదా. ఓకే, కూర అయితే ఒక నిమిషం అట్లా ఉడికించుకుందాము. ఇక్కడ రైస్ చూడండి, రైస్ అయితే ఇంకా ఉడికింది ఒక ఫిఫ్టీ పర్సెంట్. ఇక్కడేమో మా అబ్బాయి Bagararice తినడు, వైట్ రైస్ పెడుతున్నాను నాన్న కొరకు. ఫైనల్గా అయితే ఇక కూర ఉడికింది అనమాట. కొంచెం ఎసరు గుంజాలి కదా, ఎక్కువ ఉంది అని చెప్పేసి లాస్ట్లో ఇక మంటను హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని పుదీనా కొత్తిమీర వేసి ఇంకా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తానన్నమాట. నాకు చాలా ఇష్టం అండి కూర అట్లా వండుకుంటే, ఎసరు ఎసరు ఉండాలి అంతే, చాలా బాగుంటుంది. కూరగాయల కూర అయినా సరే నాన్ వెజ్ అయినా సరే ఇట్లా ఎసరు ఉంటేనే నాకు నచ్చుతుంది. ఫైనల్గా అయితే ఇంకా భోజనాలు చేసేస్తున్నాము. ఇక్కడ ఈరోజు మా తమ్ముడు వచ్చిండు, మా తమ్ముడు మేము అంతా కూడా భోజనాలు అయితే చేస్తున్నాము. నాకు ఇట్లా ఇస్తరాకులో భోజనం చేయడం అంటే చాలా ఇష్టము. ఇంత హ్యాపీగా గడిచిపోయింది సండే. Okay friends.